ప్రధాని మోదీ చుట్టూ ఉండే ఎస్పీజీ కమాండర్స్ చేతిలో ఎప్పుడు చూసినా ఒక సూట్ కేసు ఉంటుంది. చుట్టూ ఎంత క్రౌడ్ ఉన్నా సరే వాళ్ళు మాత్రం ఆ సూట్ కేసును కనీసం పక్కన కూడా పెట్టరు. ఈ సూట్ కేసులో చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఉంటాయని చాలామంది అనుకుంటారు. లేదు వెపన్స్ ఉంటాయి, రాకెట్స్ను లాంచ్ చేసే కంట్రోల్స్ ఉంటాయి అనేది కొందరి అపోహ. దేశం మొత్తంలో కేవలం ప్రధానికి మాత్రమే సెక్యూరిటీ ఇచ్చే ఎస్పీజీ కమాండర్స్ ఆ బ్రీఫ్ కేసులో ఏం పెట్టుకుంటారు? ఎందుకు ఎప్పుడు చూసినా దాన్ని చేతిలోనే పట్టుకొని ఉంటారు? ఇండియాలో అత్యంత కట్టుదిట్టమైన భద్రత కల్పించే team special protection group. Short ఫామ్లో వీళ్లను ఎస్పీజీ టీమ్ అంటారు. దేశం మొత్తంలో కేవలం ప్రధానమంత్రికి మాత్రమే ఎస్పీజీ సెక్యూరిటీ ఉంటుంది. మిగతా వాళ్లకు జెడ్, జెడ్ ప్లస్ లాంటి సెక్యూరిటీ అందిస్తారు. అంత పకడ్బందీగా ఉండే ఎస్పీజీ టీం ఎప్పుడు చూసినా వాళ్ళ చేతిలో ఒక బ్రీఫ్ కేస్ పట్టుకొని కనిపిస్తారు. ఈ బ్రీఫ్ కేస్ లేకుండా వాళ్ళు కనిపించడం చాలా అరుదు. ఎలాంటి మీటింగ్ అయినా చుట్టూ ఎంత క్రౌడ్ ఉన్నా సరే ఆ బ్రీఫ్ కేసును మాత్రం పక్కన పెట్టరు. దీంతో ఆ బ్రీఫ్ కేసులో ఏముంటుంది అని చాలా మందిలో ఆసక్తి ఉంటుంది. చాలామంది ఈ బ్రీఫ్ కేసులో ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఉన్నాయనుకుంటారు. అందుకే గార్డ్స్ దాన్ని ఎప్పుడూ పట్టుకొని ఉంటారని ఊహించుకుంటారు. కానీ నిజానికి అంతా అనుకున్నట్టు అది అసలు బ్రీఫ్ కేస్ కాదు. అందులో ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండవు. అదొక protection shield, folding ballistic protective shield అంటారు. ఇది చూడ్డానికి నార్మల్ ల్యాప్టాప్ బ్యాగ్ బ్రీఫ్ కేసులా కనిపిస్తుంది. కానీ ఇంటర్నల్గా ఇది బుల్లెట్ ప్రూఫ్ మెటీరియల్తో తయారు చేయబడి ఉంటుంది. NIJ level 3 ballistic protection అందిస్తుంది. అంటే హ్యాండ్ గన్ బుల్లెట్లు, షార్ట్ గన్ బుల్లెట్లను ఆపగలదు. దీన్ని చాలా ఫాస్ట్గా ఓపెన్ చేసి ఒక మనిషి ఎత్తులో షీల్డ్గా మార్చొచ్చు. ప్రధానంగా ఇది ఒక మొబైల్ బుల్లెట్ ప్రూఫ్ షీల్డ్లా పనిచేస్తుంది. దీంట్లో ఉండే లివర్ను లాగితే ఫాస్ట్గా ఒక ప్రొటెక్టివ్ వాల్లా తెరుచుకుంటుంది. పీఎం ఆయన బాడీ గార్డులకు పూర్తి బాడీ ప్రొటెక్షన్ ఇస్తుంది. దీన్ని అడ్డుగా పెట్టి పీఎంను గాయపడకుండా కాపాడతారు. అటాక్ నుంచి సేఫ్ ప్లేస్కు ఈ షీల్డ్ సహాయంతో తరలిస్తారు. దీని లోపల ఒక సీక్రెట్ పాకెట్ ఉంటుంది. అందులో పిస్టల్ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఇతర సెక్యూరిటీ ఐటమ్స్ కూడా పెట్టొచ్చు. పీఎం మీద అటాక్ జరిగినప్పుడు దాడి చేసిన వ్యక్తిని గార్డ్స్ గుర్తిస్తే వెంటనే ఈ గన్తో కాల్ చేస్తారు. అందుకోసం స్పెషల్గా ఒక గన్ను కూడా ఈ షీల్డ్లో ఉంచుతారు.
ఈ brief case nuclear launch code అనే భ్రమలో కొందరుంటూ ఉంటారు. కానీ ఇది కేవలం ప్రొటెక్షన్ షీల్డ్ మాత్రమే. నిజానికి ఒకప్పుడు అమెరికాలో ఇలాంటి రాకెట్ లాంచ్ కోడ్ ఉండేది. అమెరికా ప్రెసిడెంట్ చుట్టూ ఉండే సెక్యూరిటీ గార్డ్స్ దగ్గర కూడా ఇలాంటి బ్రీఫ్ కేసు ఉంటుంది. అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో అమెరికా ప్రెసిడెంట్ నేరుగా న్యూక్లియర్ వెపన్స్ను తానున్న ప్రాంతం నుంచే లాంచ్ చేసే విధంగా దాన్ని డిజైన్ చేశారు. కానీ ఇండియా విషయంలో అలాంటిది ఏం లేదు. పీఎం చుట్టూ ఉండే గార్డ్స్ దీన్ని కేవలం పీఎంను కాపాడడానికి మాత్రమే ఉపయోగిస్తారు. ఇది మొబైల్గా ఉండడం వల్ల పబ్లిక్ ఈవెంట్లు, టూర్లలో సులభంగా క్యారీ చేయొచ్చు. ఎస్పీజీ టీంలతో ఇతర సెక్యూరిటీ సిబ్బంది కూడా ఈ షీల్డ్లు ఉపయోగిస్తారు. వీవీఐపీలు, సీఎంలు, మాజీ సీఎంలు, అంతర్జాతీయ అతిథులకు రక్షణ కల్పించినప్పుడు ఇలాంటి షీల్డ్లు ఉపయోగిస్తారు.